Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో ఈ వీడియోలో మనకు పీజీటీకి సంబంధించినటువంటి రిజల్ట్స్ అయితే రావడం జరిగింది. సో అన్ని సబ్జెక్టులు అవి వచ్చాయా, మరి ఎన్ని సబ్జెక్టులు వచ్చాయి, వీళ్లకు certificate వెరిఫికేషన్ ఎప్పుడు ఉండబోతుంది, ఏమేమి తీసుకెళ్ళాలి అనేటటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో మిత్రులందరూ కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఈ వీడియోని మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో అందరికీ షేర్ చేయండి. ఇక చూసినట్లయితే ఈ రోజు పీజీటీ రిజల్ట్స్ సంబంధించి కొన్ని పేపర్లకు సంబంధించి మరి సెలక్షన్ లిస్ట్ అయితే మనకు website లో పెట్టారనమాట. అంటే 1:2 నిష్పత్తి రేషియో ఉన్నటువంటి లిస్ట్ అయితే పెట్టారనమాట. సో అందులో భాగంగా మనకు రెండు సబ్జెక్టులకు సంబంధించి మరి certificate వెరిఫికేషన్ కోసం లిస్టులు అయితే మరి విడుదల చేయడం జరిగింది. ఒకటి వచ్చేసి హిందీ సబ్జెక్ట్ అండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ పైన మీకు లేటెస్ట్ న్యూస్ లో ఇక్కడ స్క్రోలింగ్ అవుతుంది చూడండి. రైట్, మనకి ఇక్కడ స్క్రోలింగ్ అవుతుంది మీకు కొద్దిగా. రైట్, లేదంటే ఇక్కడ మీరు కింద చూసుకోవచ్చు. రైట్, ఇక్కడ చూడండి, candidates list for post graduate teacher Hindi certificate verification ఒకటి, తర్వాత candidate list for post graduate teacher social studies for certificate verification, ఈ రెండు ఇచ్చారనమాట. పీడిఎఫ్ లిస్టులు మీకు చూపిస్తున్నాను. సో ఫస్ట్ సోషల్ స్టడీస్ కి సంబంధించినటువంటి చూద్దాము. సో దీంట్లో పీజీటీ రిజల్ట్స్ సంబంధించి మరి సోషల్ స్టడీస్ కి certificate వెరిఫికేషన్ అనేది మనకు ఫిబ్రవరి 11వ తారీఖున ఉంది, అంటే రేపు లేదు ఎల్లుండి అనమాట. సో ఎక్కడ వెన్యూ ఎక్కడ అని చూసినట్లయితే ఇక్కడ చూడండి, బంజారా భవన్ అంట, రోడ్ నెంబర్ 10 బంజారా హిల్స్, హైదరాబాద్ లో certificate వెరిఫికేషన్ అయితే జరుగుతుంది అనమాట వీళ్ళకి. సో ఏమేం క్యారీ చేయాలి, మరి ఏమేం డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది ఒక్కసారి మనము ఫెయిర్ గా చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో చెక్ లిస్ట్ ఉండాలి, హాల్ టికెట్ ఉండాలి, తర్వాత date of birth, SSC memo, convocation certificate and marks memo of the educational qualifications అని చెప్పేసి క్లియర్ గా మెన్షన్ చేశాడు. సో కాన్వకేషన్ క్యారీ చేయండి ఉంటే గనక, లేదంటే ఆన్లైన్ లో అప్లై చేయండి, దాని రిసిప్ట్ చూపెట్టండి. తర్వాత school study certificate first class నుంచి 7th class వరకు. సో ఇంకా మిగిలినవన్నీ కూడా యాజ్ పర్ అన్ని సబ్జెక్టులకు ఏ విధంగా ఉంటుందో అవి మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశాలు ఏమిటంటే caste certificate, hall ticket, check list, తర్వాత మీ యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ certificate, తర్వాత non creamy layer BC community వాళ్ళు ఎవరైనా ఉంటే తర్వాత ఆ certificate, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ క్లెయిమ్ చేసుకోవాలని అనుకుంటే గనక ఆ certificate, తర్వాత 2 sets of attestation forms duly attested by gazetted officer అని చెప్పేసి కూడా చెప్పారనమాట. సో ఇక్కడ రెండు సెట్ల జిరాక్స్ ఇవి ఏదైతే ఉన్నదో ఇవన్నీ కూడా ఈ సర్టిఫికెట్లు అన్ని కూడా గెస్టెడ్ ఆఫీసర్ నుంచి మనము అటెస్టెడ్ చేయించుకొని తీసుకువెళ్ళాలని చెప్పి చెప్పారనమాట. సో ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఎవరైనా ఉంటే గనక, సో పిహెచ్ క్యాండిడేట్ ఉంటే గనక సదరం certificate తీసుకోవాలి. సో ఇవైతే మ్యాండేటరీ అండి ఖచ్చితంగా. సో దాని తర్వాత ఇక్కడ మనకు హాల్ టికెట్ నెంబర్స్ ఇచ్చారు. సో సబ్జెక్ట్ కి సంబంధించి, so general recruitment social studies కి సంబంధించి పీజీటీ రిజల్ట్స్ అనమాట. సో ఎవరైనా మరి ఈ యొక్క పీడిఎఫ్ లిస్ట్ చూసుకోండి. website లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను. సెలెక్ట్ అయిన వాళ్ళు ఎస్ మేము 1:2 నిష్పత్తి రేషియోలో ఉన్నాం సార్ అని కామెంట్ చేయండి. సో మీకు అందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఇంకొక సబ్జెక్ట్ ఉంది కదా, హిందీ సబ్జెక్ట్ చూద్దాం. హిందీ సబ్జెక్ట్ సంబంధించి right, post graduate Hindi subject వీళ్ళకు 9 AM నుంచి మనకు 10వ తారీఖున 9 AM and 10th వీళ్ళకి certificate వెరిఫికేషన్ అయితే ఉందన్నమాట. అంటే రేపే. వెను వచ్చేసి ఇక్కడ చూడండి, Telangana social welfare residential law college for women చైతన్యపురిలో ఉంది, ఎల్బీ నగర్ లో, metro pillar number 1570. So మొన్న ఎక్కడైతే జరిగిందో అక్కడే అన్నమాట. సో వీళ్ళకి కూడా same certificates same as it is గా అడిగారు అనమాట. సో మీరు కూడా 2 సెట్స్ ఆఫ్ అటెస్టేషన్ చేపించుకొని గెస్టెడ్ ఆఫీసర్ తోని జిరాక్స్ అయితే తీసుకెళ్ళండి. తర్వాత ఇక్కడ హాల్ టికెట్ నెంబర్స్ ఇచ్చారు PGT Hindi సబ్జెక్ట్ కి సంబంధించి. సో మీరు కూడా సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు ఖచ్చితంగా అంటే 1:2 నిష్పత్తిలో మేము ఉన్నాము, certificate వెరిఫికేషన్ కి వెళ్తున్నాం సార్, నా నెంబర్ సెలెక్ట్ అయింది అన్నట్టు కామెంట్ చేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.